ఏడవ రాశి తులారాశి. ఈ రాశి వారికి 2025వ సంవత్సరం జనవరి 1వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు తులారాశి వారి యొక్క రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయో గురుగారి మాటల ద్వారా తెలుసుకుందాం.
2025 జనవరి నెల 7వ రాశి తులారాశి. జనవరి నెల 1వ తారీఖు దగ్గర నుండి 30వ తారీఖు వరకు తులారాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ తులారాశికి తులా వృషభయోర్ భృగు, శుక్రుడు అధిపతి. అటువంటి శుక్రుడు పంచమంలో బాగున్నాడు. ఈ రాశికి శుక్రుడు, రాహువు, కుజుడు, బుధుడు ఈ 4 గ్రహాలు బాగున్నాయి. 4 గ్రహాలు రవి, శని, రాహువు, కేతువు, గురువు, ఈ 4 గ్రహాలు బాగాలేవు. బుధుడు, శని, గురువు, కేతువు ఈ 4 గ్రహాలు బాగాలేవు. అయితే ఇప్పుడు మనం ఆలోచించుకునేది ఉద్యోగం చేసుకునేవాళ్ళు, చదువుకునేవాళ్ళు, విదేశాలకు వెళ్ళే వాళ్ళకి చాలా బాగుంది. తర్వాత వ్యాపార రీత్యా ఇంతకుముందు ఎక్కడన్నా మీరు ఇచ్చి కానీ ఎవరికైనా డబ్బులు ఇచ్చి వాళ్ళ దగ్గర రాక ఇక రావు అనుకునే వాళ్ళకి కూడా ఈ నెలలో రావు ఇక పోయినట్లు అనుకున్న డబ్బులు కూడా తిరిగి రావటానికి, మీరు వ్యాపారంలో బాగా అభివృద్ధి పొందటానికి చాలా బాగుంది. అదే కాదండి, ఇంకా ఇల్లు కొనుక్కోవాలి, పెళ్లి చేసుకోవాలి అనుకునే వాళ్ళకు కూడా చాలా బాగుంది. పెళ్ళైన తర్వాత సంతానం లేట్ అయి ఉంటే సంతానం కలగటానికి కూడా బాగా మంచి టైం. ఇది కాక ఇల్లు కానీ మరి పొలాలు కానీ కొనుక్కుంటానికి, డాక్టర్ చదివే వాళ్ళకి, డాక్టర్ పరీక్ష చేసే వాళ్ళకి, మరి ఎంఎస్ పూర్తి చేసి పెద్ద పెద్ద మేజర్ ఆపరేషన్ చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కూడా చాలా మంచి టైము, చాలా బాగుంది. కానీ ఇందులో శని, తర్వాత బుధుడు, శని బుధుడు, గురువు కుజుడు వీళ్ళు బాగాలేరు. అయితే ఈ గురువు బాగాలేడు, గురువు కేతువు శని బుధుడు బాగాలేరు. అన్నిటినీ మించిన వాడు గురువు, అష్టమ గురువు. ఈ అష్టమ గురువు పూర్తిగా ఇబ్బంది పెట్టేవాడు. మరి నోరా వీపుకి దెబ్బలు దాకే అన్నదట నోరు. ఎందుకంటే ఈ నోరు ఏదైనా వాగితే వాక్ ఇచ్చేవాడు గురువు.
ఈ వాక్కు వీపు కొట్టిస్తాడు. మరి ఆ పరిస్థితి రాకుండా ఉండాలి అంటే ఈ గురువు వల్ల సమస్య. ప్రాణకంటకుడు, అష్టమ గురువు ప్రాణకంటకుడు. దీనివల్ల చాలా సమస్యలు రావటానికి నోరు దగ్గర పెట్టుకొని జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన అవసరం ఒకటి ముఖ్యంగా ఉంది. తర్వాత శని వల్ల కూడా చాలా సమస్యలు వచ్చేట్టుగా ఉన్నాయి. మరి బుధుడు వల్ల కూడా బాగాలేదు, కేతువు వల్ల బాగాలేదు. అయితే బాగున్నది ఏమిటి అంటే మరి వివాహానికి కానీ, ఇల్లు కొనుక్కుంటానికి కానీ, మరి ఉద్యోగాలకు కానీ, చదువుకు కానీ వీటన్నిటికీ బాగుంది. కానీ మిగతా 4 గ్రహాలు బాగుండకపోవటం ఇది ప్రత్యేకించి మళ్ళీ మళ్ళీ చెప్పాల్సి వస్తుంది. రాశి అంటే ప్రతి వాళ్ళు కూడా పేరును బట్టి ఈ రాశి మాది ఇట్లా ఆలోచిస్తున్నారు. అచ్చగా పేరును బట్టి వచ్చేది రాశి కాదు, జన్మ నక్షత్రాన్ని బట్టి వచ్చేది రాశి. జన్మ నక్షత్రం ఎట్లా ఉంటుంది? పుట్టిన రోజున నీవు పుట్టిన టైముకున్న నక్షత్రం బట్టి రాశి వస్తుంది. నీవు పుట్టిన టైమును బట్టి లగ్నం వస్తుంది. మరి రాశి ద్వారా 25 వంతులే జరుగుతుంది, లగ్నం ద్వారా 75 వంతులు జరుగుతుంది. కాబట్టి రాశి కాకుండా లగ్నం చూడాలి అంటే ఇప్పుడు రాశి అందరికీ ఒక రకంగా చెప్పచ్చు, కానీ లగ్నం అందరికీ ఒక రకంగా చెప్పడానికి వీల్లేదు. ఎందుకంటే ఒక్కో ఇవాళ ఉన్న లగ్నంలో ఉన్న గ్రహాలు రేపు ఇంకా 10 రోజుల తర్వాత గ్రహాలు మారిపోతాయి. కాబట్టి గ్రహాలని బట్టి జన్మలగ్నం దాని జాతకం చూడాల్సి ఉంటుంది. కాబట్టి ఈ రాశి వాళ్ళు ప్రత్యేకించి చెప్పాలి అంటే మీ జాతకాన్ని చూపించుకోవడం చాలా అవసరం. ఎందుకంటే జాతకాన్ని చూపించుకోకపోతే మీరు చాలా ఇబ్బంది పడటం మాత్రం ఖాయం. దాని గురించి మాత్రం ఆలోచించద్దు. మీకు జరిగే మేలు విద్య, ఉద్యోగం, వివాహం, మరి భూములు కొనుక్కోవటం, ఇటువంటివన్నీ అవసరమైనవే. ఇటువంటి అవసరమైనవి మీరు పొందాలి అంటే ముందు మీ జాతకాన్ని చూపించుకోవడం చాలా అవసరం. సంపదగిన ఎట్టి శత్రువు తన చేత చిక్కెనేని కీడు చేయరాదు. పొసగ మేలు చేసి పొమ్మనుటే చాలు విశ్వదాభిరామ వినురవేమ అన్నాడు. శత్రువైన గడపలోకి వస్తే వాడిని గౌరవించి కూర్చోబెట్టి మనం సహజంగా మంచినీళ్ళో కాఫో టిఫినో ఏదో పెట్టి గౌరవంగా అవతల పంపించాలి. కానీ వాడు శత్రువు, వాడితో మనం కలవకూడదు. కానీ వాడింటికి మనం పోకపోవచ్చు. వాళ్ళు చేసిన అపకారాన్ని బట్టి మరి వాళ్ళతో మనం కలవలేము, కలవము కూడా, కలవటం కూడా తప్పే అవుతుంది. కానీ వాడు చేసినటువంటి తప్పు తెలుసుకొని రాని, మరి వాడికి అవసరమై రాని, మరి ఆ స్వభావం ఎట్లా ఉంటుందంటే తేలు కరుస్తుంది. కరిచింది కాక వెనకాల తొండం ఉంటుంది. ఆ తొండంతో ఒక దెబ్బ కొడుతుంది. ఆ తొండం ఒక మేకులాగా ఉంటుంది. ఆ మేకు కరిచినప్పుడేమో విషం వస్తుంది. ఆ తొండంతో కొట్టేప్పటికల్లా కాస్త బెద్దం పెద్దదవుతుంది. ఒకప్పుడు గుండిగలు ఉండేవి, పెద్ద పెద్ద ఇత్తడి గుండిగలు, 5 మానికలు 10 మానికలు గుండిగలు. ఇవి అడ్డమని పైన పడేసేవాళ్ళు. తేలు కొట్టిందంటే ఒక కాలి వెడల్పున ఆకు పచ్చగా మారిపోయి ఎండిపోయిన ఆకు ఊడిపోతుంది, బూలిపోయి పోతుంది, అట్లా పోతుంది. అంత వెడల్పున బెద్దం పడిపోతుంది. తేలుకొండి స్వభావం అంటారు. దుర్మార్గుల యొక్క స్వభావం తేలుకొండి స్వభావం అంట. వెనకాల తొండం అట్లా ఎత్తుకొని తిరుగుతూ ఉంటుంది, నోటితో కాటేస్తుంది, అది కాటేయంగా దెబ్బ కొడుతుంది. తేలుకుండే స్వభావం, దుర్మార్గుల స్వభావం అట్లా ఉంటుంది అన్నారు. కాబట్టి ఈ వృశ్చిక రాశి కూడా ఏం చెప్పారంటే మిత్రం మైత్రమనోరాధమనోరాధ సంజ్ఞకం అన్నారు. ఈ వృశ్చిక రాశి మరి అనురాధ నక్షత్రం ఎంతో మంచిగా ఉంటుందట. ఎంత మంచిగా ఉంటుందో తేలుకునే లక్షణాలు ఉంటాయి. మరి దాని శాస్త్రం అంటారు, పుట్టిన తేలు గుణవంతురాలట, కూసింది కుక్కట. కుక్కను కుట్టింది, కుట్టింది అటుపోయిందో తెలియదు. కుక్క గుయ్యో మొదలు నడిచింది, అది అరిచింది కొన్ని నోరుబడి ఎందుకు అరిచావు దెబ్బ కొడతారు. తేలు కుట్టింది నాకు తెలియదు, రోజల్లా బాధపడుతుంది. కాబట్టి కొన్ని కొన్ని రాసులకి ఇట్లాంటి అవకాశాలు ఇచ్చాడు. మనం చెప్పుకుంటుంది మరి తులారాశి చెప్పుకుంటున్నాం. తర్వాత రాబోయేది వృశ్చిక రాశి. వృశ్చిక రాశి సంగతి ఇక్కడ వచ్చింది. అయితే వృశ్చిక రాశి కాదు మనం చెప్పుకుంటుంది, తులారాశి. వృశ్చిక రాశి చాలా మంచిది, కానీ దాంట్లో స్వభావం ఎంత ఉంటుంది, మంచివాళ్ళు తిట్టి చెబుతారు, మరి ద్రోహం కోరే వాళ్ళు ఎంతో మంచిగా దువ్వి ఎంతో మంచిగా ప్రేమ, అబ్బో అంత ప్రేమ ఎవరికి లేదన్నట్టుగా ఉండి తేలిలాగా చేస్తారు. కాబట్టి ఈ రాశి వాళ్ళ పరిస్థితి బాగాలేదు. కాబట్టి ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. స్వస్తి.
ధన్యవాదాలు గురువుగారు.